గత మూడు నాలుగు రోజుల నుంచి జనసేన తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ పుత్రుల గురించి సీట్లు ఎవరెవరికి ఇచ్చుకోవాలన్న దాని మీద డిస్కషన్ అవుతుంది దాన్ని నేనైతే పర్సనల్గా క్షుణ్ణంగా ప్రశ్నిస్తున్నాను కాకినాడ పట్టణంలో గతంలో నేను ఏ విధంగా అయితే పవన్ కళ్యాణ్ ఛాలెంజ్ చేశానో ఆ మాట ప్ర ఆ ఛాలెంజ్ ప్రకారం అతను వస్తాడేమో అని కాకినాడ పట్టణంలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తానని అంటాడేమో ఎదురు చూస్తున్నాను నా మీద వారాహి యాత్రలో కాక వచ్చినప్పుడు చాలా రకాల లేనిపోయిన ఆరోపణలు చేస్తే నువ్వు నా మీద లేనిపోయిన ఆరోపణలు చేసావు ప్రజాక్షేత్రం తెలుసుకుందావు రా అని రెడీ ఉన్నా చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది ఈ రోజు కూడా అదే మాటలు కట్టుకున్నాను అప్పుడు నా మీద ఆరోపణ చేసిన ఒక రెండు రోజులు మూడు రోజులు ఉన్నా కూడా అతను కనీసం స్పందించలేదు నువ్వు సినిమాలో హీరో కదా రాజకీయాల్లో కూడా హీరో అనిపించుకోవాలని చెప్పి సమీ నా కోరిక నువ్వు నా మీద పోటీ చేయడానికి నువ్వు సిద్ధమైతే చెప్పు నేను సిద్ధంగా ఉన్నానే తెలియజేసిన తెలియజేయడం కోసం నీకు రావడం జరిగింది తర్వాత ఈ తొందర కొందరు వాగారు ఏమని పవన్ నీ మీద పవన్ కళ్యాణ్ ఎందుకు నీ మీద నాయకులు ఎవరు చాలు అని దానికన్నా నేను రెడీగా ఉన్నాను నీ గాజు గ్లాస్ని రాబోయే ఎలక్షన్లో కాకినాడ సిటీ నియోజకవర్గంలో బ్యాలెట్ పేపర్లో పెట్టాలి బ్యాలెట్ పేపర్లో లేని పక్షంలో నువ్వు ఆ రోజు గంట పన్నెండు నిమిషాలు మాట్లాడితే యాభై ఐదు నిమిషాలు నా కోసం కాకినాడ కాకినాడపట్నం వచ్చి కలిగి ఎన్ని అవాస్తవాలని నువ్వు నేను ప్రజలు తెలియజేస్తూ ప్రజాక్షేత్రంలో నువ్వు క్షమాపణ చెప్పాలని పవన్ కళ్యాణ్ ఈ సందర్భంగా నేను చెప్తున్నాను ఎప్పటికైనా నేను రెడీ ఉన్నాను నువ్వు తోక ముడుచుకుని వెళ్ళిపోతే కనుక నువ్వు నామే చేసిన ఆరోపణలన్నీ అవాస్త ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ మరొక్కసారి పవన్ కళ్యాణ్ అక్కడ వస్తాడని కాకిడ నా మీద పోటీ చేస్తాడని ఆ పోటీలో ఒకే ఒక్క పవన్ కళ్యాణ్ చెప్పిన అవాస్తవాలు నేను ప్రజల్లోకి వెళ్తాను నువ్వు నా మీద చేసిన ఆరోపణలు చెప్పుకుంటే నువ్వు ప్రజలకు వెళ్ళు కాకరపట్నం ప్రజలు పేరుస్తారు ఎవరు అండి అని సందర్భంగా తెలియజేసుకుంటూ నా ఛాలెంజ్ని స్వీకరిస్తారని పవన్ కళ్యాణ్ స్వీకరిస్తారని తెలియజేసుకుంటుక్రైబ్